నిన్న రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవులు ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్లో కడప జిల్లా పట్ల వివక్షత, నిర్లక్ష్యం, అడుగడుగునా కక్ష సాధింపు చర్యలకు పరాకాష్ఠగా నిధుల కేటాయింపులో కనపడుతుంది. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల అంచనా వ్యయంతో ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్లో ఎక్కడే గాని కడప జిల్లాకు సంబంధించినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం పట్ల కానీ నిధులు కేటాయిస్తా ఉన్నట్టు కానీ ఎక్కడా ప్రస్తావనే లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్డీఏ కూటమిలో అంతర్భాగంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సర్కార్ ఏదైతే ఉందో, మోడీ సర్కారు నిర్మాణానికి శ్రీకారం చుట్టలేదు కాబట్టి తానే స్వతహాగా నిర్మిస్తానని చెప్పి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున మైలవరం మండలం కంబాల దిన్నె దగ్గర పద్దెనిమిది వేల కోట్ల అంచనా వ్యయంతో ముప్పై లక్షల టన్నుల సామర్థ్యంతో ఉక్కు ఫ్యాక్టరీకి నిర్మాణానికి శ్రీకారం చుడతానని చెప్పి గొప్పగా శంకుస్థాపన చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఎన్నికల్లో ఘోర పరాభవం అనంతరం ఆ ఫ్యాక్టరీ నిర్మాణం ఊసే ఎత్తలేదు. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్న కనీసం కడతాడనుకుంటే ఆయన కూడా కట్టకుండానే ప్రభుత్వం నుంచి దిగిపోవడం జరిగింది. పోనీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు మాసాల్లో కడతామని చెప్పి వీరబాదులు మాట్లాడినటువంటి నా నేతలు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, బీజేపీ, జనసేన, టీడీపీ నేతలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెడితే ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి ఎలాంటి నిధులు కేటాయించకపోవడం, పోనీ నీటిపారుదలకు సంబంధించినటువంటి నిత్య కరువులతో తల్లడిల్లుతా ఉన్నటువంటి రాయలసీమ నీటి కడగండ్లు తీరాలంటే గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలి, వెలుగొండ ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని రాష్ట్రంలో కేటాయించినటువంటి బడ్జెట్లో పది శాతం నిధులు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల ప్రాజెక్టులో కేటాయించాలని ఒకవైపు డిమాండ్ చేస్తూ ఉంటే కనీసం ఏడాదికి పదివేల కోట్లు కేటాయించి ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్లు కేటాయిస్తే రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి త్రాగునీరు, ప్రతి ఎకరాకు సాగునీరు అందించవచ్చు అని చెప్పి ఒకవైపు రైతాంగం, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు పోరాటం చేస్తూ ఉంటే, కానీ ఇవాళ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్లు నీటిపారుదల శాఖ నీటిపారుదల రంగానికి కేటాయిస్తే ఆరు వేల కోట్ల అగ్రభాగాన పోలవరం ప్రాజెక్టు కేటాయించడం అంటే జాతీయ హోదా కలిగినటువంటి పోలవరం ప్రాజెక్టుకు నిధులు కేటాయించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నిధులు కేటాయించడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. మరి పద్దెనిమిది వేల కోట్లలో ఆరు వేల కోట్లు పోతే పన్నెండు వేల కోట్లలో ఇక్కడ రాయలసీమ ప్రాజెక్టు చూస్తే ఇవాళ గాలేరు నగరికి సంబంధించినటువంటిది కేవలం నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు మాత్రమే కేటాయించారు. తెలుగుకు సంబంధించినటువంటిది మూడు వందల నలభై ఐదు కోట్లు కేటాయించారు. అదేవిధంగా కేసీ కెనాల్కు నూట ఎనభై మూడు, అదేవిధంగా పులివెందుల బ్రాంచ్ కెనాల్కు నూట డెబ్బై కోట్లు. ఈ ఈ ప్రాతిపదికను చూస్తే ఇంకొక రెండు దశాబ్దాలు దాటినా కూడా ఈ ప్రాజెక్టు చివరి చివరి ఆయకట్టుకు నీళ్లు అందించేటువంటి ప్రశ్నే లేదు. నిధులు కేటాయించకుండా పనులు పూర్తి కావు, పనులు పూర్తి కాకుండా పంట కాలంలో పూర్తి కావు, పంట కాలంలో పూర్తి కాకుండా నీళ్లు ఇవ్వడం అసాధ్యమైనటువంటి విషయాన్ని గుర్తించకుండా ఇప్పటికిప్పుడు కడప జిల్లాలో వంద టీఎంసీలు నీళ్లున్నా కూడా వాడుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిని పాలక ప్రభుత్వం గుర్తించకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. మరి నీటిపారుదల ప్రాజెక్టులు పట్టించుకోకుండా, ఉక్కు ఫ్యాక్టరీ ఊసే ఎత్తకుండా, కడప బెంగళూరు రైల్వే మార్గానికి నిధులు కేటాయించకుండా, వెనుకబడిన ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి కావలసినటువంటి చర్యలు తీసుకోకుండా ఇవాళ కేవలము ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము కడప కడప జిల్లా పైన కక్ష కట్టింది కాబట్టే కడప ఉక్కు ఫ్యాక్టరీ కంబాల దీని దగ్గర వేసినటువంటి ఉక్కు శంకుస్థాపన శిలాఫలకం పాలక ప్రభుత్వానికి కళ్ళకు కనపడడం లేదు. సీమ ప్రాజెక్టుల పైన చిత్తశుద్ధి లోపించింది. ఈ విధమైనటువంటి వివక్షత, నిర్లక్ష్యం మూలంగా వెనుకబడిన ప్రాంతాలు ఏర్పాటు ఉద్యమాలకు పాలక ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే ఆజ్యం పోసినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రాజెక్టులకు, ఉక్కు ఫ్యాక్టరీకి ఇప్పటికైనా నిధులు కేటాయించాలి. ఇక్కడ ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు మీరు గళం విప్పండి. మీరు అసెంబ్లీ వేదికగా చేసుకొని ఊకదంపుడు ఉపన్యాసాలు కాదు, పొగడ్తలు కాదు, మాకు కావాల్సింది నిధులు రాబట్టడంలో సమగ్రాభివృద్ధికి కావలసినటువంటి నిధులు సమీకరణలో మీ ఆలోచన పెట్టండి, మీ మీ గొంతులకు పదును పెట్టండి అని చెప్పి చేత కాకపోతే, మీరు మీరు రాబట్టలేకపోతే, పాలకులను నిలదీ నిలదీయలేకపోతే మీ పదవులకు రాజీనామా చేసి మాతో పాటు వచ్చి ఆందోళన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.